బాధ్యత గల పౌరుడుగా దయచేసి 2024 మే 13న జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై 12% వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi Limited, Sri Avenue, Kothapeta, Tenali.
Kennedy Institute of English Grammar and Spoken English, ASN Degree College ఎదురు బజారు, తెనాలి. వేసవిలో ఇంగ్లీష్ గ్రామర్ మరియు స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోదలిచిన వారు వెంటనే సంప్రదించి పేరు నమోదు చేసుకోండి. గత 45 సంవత్సరాలుగా ఆంగ్ల భాషను బోధిస్తున్న సంస్థ Kennedy. Director BJRK. Phone 7013606008.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Amaravati కాలనీలోని ఏపీసీఆర్డీఏ జోనల్ ఆఫీసులో గురువారం సాయంత్రం ఏసీబీ అధికారులు ఆకస్మిక దాడులు నిర్వహించారు. గుంటూరు రేంజ్ డీజీ రాజేంద్రనాథ్ ఆదేశాల మేరకు తెనాలి వచ్చిన ఏసీబీ ఏఎస్పీ మహేంద్ర మాతో, డిఎస్పీలు సత్యానంద్, ప్రతాప్ కుమార్, మరో ఆరుగురు ఇన్స్పెక్టర్లు గురువారం సాయంత్రం తెనాలి వచ్చారు. బిల్డింగ్ ప్లాన్ అప్రూవల్ కోసం 30,000 రూపాయలు లంచం తీసుకుంటున్న town planning assistant, junior planning officer Leela Chandrasekhararao, building inspector Ganta Rajendra సాయినాథ్లను red హ్యాండెడ్గా పట్టుకున్నారు. వడ్లమూడి గ్రామంలో G+3 building నిర్మాణం అప్రూవల్ కోసం వీరు 30,000 రూపాయలు డిమాండ్ చేశారు. రత్నబాబు అనే వ్యక్తి వాళ్ళ కజిన్ బిల్డింగ్ అప్రూవల్ కోసం వీరిని సంప్రదించగా లంచం డిమాండ్ చేయడం జరిగిందని ఏసీబీ అధికారులు తెలిపారు. బాధితుడు తమను ఆశ్రయించడంతో 30,000 రూపాయల నగదు తీసుకుంటుండగా అదుపులోకి తీసుకోవడం జరిగిందని చెప్పారు. వీరిపై కేసు నమోదు చేసినట్లు ఏసీబీ అధికారులు తెలియజేశారు.
ఈరోజు గుంటూరు రేంజ్ ఏసీబీ అధికారులు అందరము మా ACB DG Shri KV Rajendranath Reddy IPS గారి ఆదేశాల మేరకు ఏపీసీఆర్డిఏ జోనల్ ఆఫీస్ తెనాలిలో ఇక్కడ టౌన్ ప్లానింగ్ అసిస్టెంట్ అలాగే జూనియర్ ప్లానింగ్ ఆఫీసర్గా పనిచేస్తున్న లేల చంద్రశేఖరరావు గారు, అలాగే ఇదే ఆఫీస్లో బిల్డింగ్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్న రాజేంద్ర సాయినాథ్ అనే వ్యక్తులు ఒక లైసెన్స్ టెక్నికల్ పర్సన్, అంటే ఒక ప్రైవేట్ పర్సన్ లైసెన్స్ ఉంటుంది, బిల్డింగ్స్కి సంబంధించి లైసెన్స్. ఆ లైసెన్స్ టెక్నికల్ పర్సన్ ద్వారా ఒక వ్యక్తిని 30,000 డిమాండ్ చేసి తీసుకోవడం జరిగింది. ఆ 30,000 ఆ కంప్లైనెంట్ యొక్క వాళ్ళ కజిన్ G+3 building కట్టుకుంటుంటే దాని అప్రూవల్కి సంబంధించిన ప్రాసెసింగ్ దాంతో అప్రూవ్ చేయడానికి గాను 30,000 డిమాండ్ చేసి అది ఈరోజు ఎల్టీపీ ద్వారా వాళ్ళు ఆ డబ్బులు తీసుకోవడం జరిగింది. అది తీసుకున్నాక మేము అది రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం కూడా జరిగింది.